Vertigo అనే సమస్య నుంచి బాధపడుతున్నారా? ఇప్పుడు Vertigo అంటే ఏంటి అనేది, Vertigo అంటే ఏం లేదండి, గిడ్డినెస్. గిడ్డినెస్ అంటే తల తిరగడం. అంటే సడన్గా మనకు ఉండి ఉండినట్టుగా ఒక్కసారంతా తల తిరుగుతుంటుందండి, కళ్ళు తిరుగుతుంటాయి. దానివల్ల విపరీతమైన నీరసం ఎక్కువగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మనకు Vertigoలో ఉన్నప్పుడు కొంచెం మందికి వామిటింగ్ సెన్సేషన్ కూడా ఉంటుంది. అలాగే కళ్ళు కొంచెము మసక మసక కనిపించడము, కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపించడము, బాడీ అంతా తల తిరుగుతున్నట్టుగా అనిపించడం జరుగుతుంది. ఈ Vertigoకు ఏంటంటే మనకు కొన్ని రకాల మెడిసిన్స్ ఇస్తారు బయట, వాటి వల్ల కొంత ఉపశమనం ఉంటుంది, కానీ మళ్ళీ మళ్ళీ తిరగబడుతుందండి. కాబట్టి ఈ గిడ్డినెస్ ఇప్పుడు సడన్గా తల తిరుగుతుందంటే ఏదో భయ భయపడుతుంటారు అందరూ. సార్ మాకు ఏదో ప్రాబ్లం ఉంది, బ్రెయిన్లో ఏదైనా ప్రాబ్లం ఉందా, లేకుంటే ఏదైనా వేరే సమస్య ఉందా అని టెన్షన్ పడుతుంటారు తల తిరుగుతున్నప్పుడు. ఏం లేదండి, విటమిన్ డిఫిషియన్సీ ఉండొచ్చు, కాల్షియం డిఫిషియన్సీ ఉండొచ్చు, ఇవన్నీ ఉండొచ్చు. దానికి టైంకు ఎక్కువగా తినకపోయినా, నీళ్ళు సరిగ్గా తాగకపోయినా, ఇలాంటి ప్రాబ్లమ్స్ వల్ల కూడా మనకు తల తిరుగుతుంటుందండి, గిడ్డినెస్ ఉంటుంది. కాబట్టి ఈ Vertigo సమస్య మీకు ఉన్నట్లయితే మన హోమియోపతి విధానంలో మన కాన్స్టిట్యూషనల్ పద్ధతి ద్వారా మన దాంట్లో మనం పర్మనెంట్గా తగ్గించుకోవచ్చండి.